Caste ఎన్హిలేషన్కు ఒక బ్లూ ప్రింట్ ఉందా? కుల నిర్మూలన అనే దానికి కార్యాచరణ పథకం ఏమిటి? కుల నిర్మూలన అనేది Cpim పార్టీ దృష్టిలో ఫ్యూడల్ సమాజం యొక్క లక్షణాలు సంపూర్ణంగా అంతరించినప్పుడు భారతదేశంలో కులం నిర్మూలించబడేదానికి అవకాశం ఉంది. అయితే ఫ్యూడల్ అంశాలన్నీ పూర్తిగా నిర్మూలించబడిన పరిస్థితి ఇప్పుడు లేదు. పెట్టుబడిదారీ సమాజం ప్రవేశించింది భారతదేశంలో, అభివృద్ధి అయింది. కానీ సంపూర్ణ స్వేచ్ఛా పెట్టుబడిదారీ విధానం అనేది దేశంలో అమలు జరగడం లేదు. ఒక భారతదేశంలో కాదు, చాలా దేశాల్లో కూడా స్వచ్ఛమైన పెట్టుబడిదారీ విధానం అమల్లో లేదు. మార్క్స్ చెప్పినట్టుగా స్వచ్ఛమైన పెట్టుబడిదారీ యొక్క పీక్ స్టేజ్ ఎలా ఉంటుంది, మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో చెప్తాడు. ఆయన దృష్టిలో రెండే వర్గాలు, పెట్టుబడిదారులు, కార్మికులు. ఒక చాప్టర్ చాప్టర్ అంతా ఆ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసేదానికోసమే ఆయన కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో కేటాయించాడు. పెట్టుబడిదారులు, కార్మికులు రెండే వర్గాలు, వీళ్ళ మధ్య ఘర్షణ ఎలా ఉంటుంది అని. అంటే పీక్ స్టేజ్కి పెట్టుబడిదారు విధానం మారితే మధ్య వర్గాలన్నీ కూడా మసైపోతాయి. ఇటు ఇటు పెట్టుబడిదారులుగానే అభివృద్ధి అవుతాడు, లేదంటే కార్మికుడుగానే పేదవాడు అయిపోతాడు. ఇంకా మధ్య వర్గాలు మిగిలవు స్వచ్ఛమైన పెట్టుబడిదారు విధానం అభివృద్ధి జరిగితే. కానీ మన దేశంలో అది జరగడం లేదు. ఉదాహరణకు భూమి కేంద్రీకరణ ఇప్పటికీ చాలా కీలకంగా ఉంది. కాబట్టి ఈ ఫ్యూడల్ లక్షణాలు ఇది సంపూర్ణంగా పోకుండా కులం అనేది పోదు. ఇక్కడ పెట్టుబడిదారి విధానం ఆ రకంగా అభివృద్ధి అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ వర్గ నిర్మూలన, కుల నిర్మూలన రెండు కూడా జంట కర్తవ్యాలుగా ఉన్నాయి. ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి వర్గ నిర్మూలన విప్లవం ఎప్పుడు జరుగుతుందో కుల నిర్మూలన విప్లవం కూడా అదే సమయంలో జరుగుతుంది. ఆ ప్రాసెస్లో కుల నిర్మూలన జరగాలి తప్ప ఈ లోపుగా కుల నిర్మూలన జరగటం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. అయితే కుల నిర్మూలన కోసం ప్రయత్నం చేయాలి. ఎట్లయితే కుల నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తూ కుల వివక్షతల కోసం మనం తక్షణ పోరాటాలు చేయొచ్చు. కుల నిర్మూలన ఈ వ్యవస్థ ఉన్నంతకాలం ఉండొచ్చు, కానీ కుల వివక్షత పోవడానికి పెట్టుబడిదారు వ్యవస్థలు కూడా సాధ్యమే అవకాశం ఉంది. కులం అనే భావాన్ని నిరు నిర్మూలించడానికి ఈ ఈ వ్యవస్థ దాటితే తప్ప సాధ్యం కాకపోవచ్చు. కానీ ఈ కులం ఇట్లాగే హీన కులంగా, పెద్ద కులంగా, ఒకడు తక్కువ వాడుగా ఒకడు ఎక్కువగా వాడుగా ఉండే వివక్షత ఏదైతే ఉందో ఆ వివక్షతను అధిగమించడం అనేది పెట్టుబడిదారు సమాజంలో కూడా సాధ్యమే, కొన్ని పోరాటాలు మనం చేయగలిగితే. అందుకే వర్గ నిర్మూలన కమ్యూనిస్టుల యొక్క లక్ష్యంగా మనం చెప్తాం. వర్గమే ఉండకూడదనే మనం కోరుకుంటాం.
కానీ కూలీ వర్గం కోసం మనం కూలీ పోరాటం చేస్తున్నామా లేదా? కూలీ పోరాటం కూలీ పెరగాలని మనం కోరుతున్నాం అంటే కూలీ అనే వర్గం ఉండాలని కోరుకున్నట్టా కాదా? మరి పది రూపాయల నుంచి యాభై రూపాయలు కూలి పెంచాలంటున్నాం అంటే నువ్వు కూలే పోవాలి అంటలేదు, కూలి అనే మనిషే ఉండటానికి లేదు అంటలేదు, కూలి ఉండాలి కానీ కూలి ఎక్కువ కూలి కావాలంటున్నాం. ఎట్లా అయితే వర్గ నిర్మూలన అంతిమ లక్ష్యంగా ఉన్నప్పటికీ తక్షణం కొంత ఉపశమనం పొందేదానికి, కొంత ఆదాయం ఎక్కువ వచ్చేదానికి ఉన్న కింది వర్గాన్ని, కూలీ వర్గానికి కూలి కావాలనో భూమి పంచాలనో ఏదైతే పోరాటాలు చేస్తున్నామో అట్లాగే కుల నిర్మూలన అంతిమ లక్ష్యంగా ఉన్నప్పటికీ అది ఇప్పట్లో ఈ వ్యవస్థలోనే సాధ్యం కాదు. కాబట్టి కుల వివక్షత నిర్మూలించే దానికోసం నిమ్న కులాలు అనబడే వాటి పక్కన నిలబడి పోరాటం అనేది కమ్యూనిస్టుల యొక్క కర్తవ్యంగా ఉండాలి. ఇది Cpim యొక్క అవగాహన. అంటే ఇప్పుడు మాల, మాదిగ లేక బీసీ ఇట్లాంటి వాళ్ళు తక్కువగా చూడబడుతున్నారు. ఈ తక్కువగా చూడబడడానికి వ్యతిరేకంగా స్ట్రగుల్ చేయాలి. On the base of caste మన డిమాండ్ కూడా పెట్టాలి. ఈ మాలని ఇలా చూస్తున్నారు, ఇలా చూడటానికి లేదు, ఈ మాదికి హక్కు కావాలి, లేదు ఈ బీసీకి హక్కు కావాలని మనం పోరాడతాం. క్యాస్ట్ బేసిస్గా డిమాండ్ పెట్టడం కరెక్టా కాదనే చర్చ కమ్యూనిస్టులు కొంతకాలం నడిచింది. కానీ క్యాస్ట్ బేసిస్ మీద దోపిడీ జరుగుతున్నప్పుడు, క్యాస్ట్ బేసిస్ మీద వివక్షత నడుస్తున్నప్పుడు, క్యాస్ట్ బేసిస్ మీద అణచివేత జరుగుతున్నప్పుడు క్యాస్ట్ బేసిస్ మీద డిమాండ్ ఉండటం కూడా న్యాచురల్గా ఉండాల్సిందే అనేది ఇటీవల కాలంలో దాదాపు అందరూ అంగీకరిస్తున్న పరిస్థితి. ఇంకా కొంతమంది ఆ ప్రాసెస్లో ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి క్యాస్ట్ ఎన్హిలేషన్ అనేది ఆ బ్లూ ప్రింట్ అనేది ఉన్నప్పటికీ తక్షణ దీర్ఘకాలిక లక్ష్యాలు కూడా మన అవగాహనలో ఉండాలనేది నేను చెప్పదలుచుకుంది.